Hello, welcome to MyChottaWorld. మేము ఈ వీడియోలో ఫ్రెండ్స్తో కలిసి potluckకి ఒక పార్కుకి వెళ్ళాము. అక్కడ ఏమేం చేసాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. Please like, share, subscribe. Five six families ఇంట్లో అంటే చాలా కష్టం మేనేజ్ చేయడం. అందుకని ఇలా పార్కుకి వచ్చి తలా ఒక ఐటెం చేసుకొని potluck లాగా చేసుకుంటాము. ఇక్కడ పార్క్లో అయితే పిల్లలు బయట మంచిగా ఆడుకుంటారు. పిల్లల్ని ఇంట్లో ఎంగేజ్ చేయడం చాలా కష్టం. ఇక్కడ బయట అయితే సాకర్ అని, క్రికెట్ అని పార్క్ ఉంటుంది. పార్క్లో స్వింగ్, స్లైడ్ అలా ఆడుకుంటారు. మేము వెళ్ళిన పార్కులో అయితే ఇలా మంచిగా ప్లే ఏరియా ఉంది, అలాగే షెల్టర్స్ ఉన్నాయి. ఇలా ఫ్రెండ్స్తో క్రికెట్, సాకరు, మనకి ఏ గేమ్ కావాలంటే ఆ గేమ్ ఇక్కడ హ్యాపీగా ఆడుకోవచ్చు. నేనైతే potluck కోసం ఉద్దివడ చేసుకెళ్తున్నాను. చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం నేను ఇలా చాలా చేయడం, ఫస్ట్ టైం అయినా చాలా బాగా వచ్చాయి. దీనికి కాంబినేషన్ నేను టమోటో క్యాప్సికమ్ పచ్చడి చేశాను. ఇలా అన్ని కార్లో మనకు అక్కడికి కావాల్సినవి ప్లేట్స్, స్పూన్స్ అన్నీ తీసుకెళ్ళి అక్కడ షెల్టర్స్లో పెట్టాము. ఇంకా పిల్లలు గేమ్స్ ఆడుకుంటున్నారు. పిల్లలు కాసేపు గేమ్స్ ఆడుకున్నాక ఫుడ్ తినడం స్టార్ట్ చేసాము. ఫుడ్ అయితే చాలా బాగుండింది. అన్ని వెజ్, నాన్ వెజ్ రెండు చేసాము. ఉద్దివడ chicken కాంబినేషన్ అయితే సూపర్ ఉండింది. నెక్స్ట్ తినడం అయ్యాక పిల్లలు గేమ్స్ ఆడుకుంటున్నారు. అలాగే అబ్బాయిలు కూడా పిల్లలతో క్రికెట్ ఆడుతున్నారు. ఇలా పార్కుకు వస్తే మనం ఫ్యామిలీ టైంని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ పార్కులో టాటాయిస్ ఉంది. ఆ టాటాయిస్ని ప్రొటెక్ట్ చేయడానికి దానికి చుట్టూ ఇలా చెక్కతో కట్టారు. ఇలా చెట్ల కింద గేమ్స్ ఆడుతుంటే చిన్నప్పుడు మనం ఆడిన గేమ్స్ గుర్తొస్తున్నాయి. నేనైతే చిన్నప్పుడు క్రికెట్ బాగా ఆడేదాన్ని. ఇక్కడ పిల్లలు డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇలా అందరం కూర్చొని మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటున్నాము. ఇలా పిల్లలతో కొన్ని గేమ్స్ అలా మంచిగా హ్యాపీగా స్పెండ్ చేసాము. అలాగే డబ్ స్మాష్ ఆడాము. ఫ్రెండ్స్ అలా కూర్చొని మాట్లాడుకుంటుంటే ఫుల్ కామెడీ ఉంటుంది.
డబ్ స్మాష్ ఆడుతున్నాము. తర్వాత ఇలా పిక్చర్స్ తీసుకున్నాము. మేము వెళ్ళిన పార్క్ అయితే చాలా బాగుంటుంది. ఇది సమ్మర్ కాబట్టి అక్కడ వాటర్ తక్కువ ఉన్నాయి, లేకపోతే లేక్ లాగా ఉంటుంది. అక్కడికి బోర్డ్ వాక్ ఉంటుంది. సమ్మర్ కాబట్టి వాటర్ అన్నీ ఎండిపోయాయి, అందుకని బోర్డ్ వాక్కి వెళ్ళలేదు. మేము ఇలా ఫ్రెండ్స్తో potluck ఎంజాయ్ చేసాము. వేణు వాళ్ళైతే చెట్ల మీద ఎక్కి ప్రయోగాలు చేస్తున్నారు. ఇక్కడ లక్కీ అండ్ ఫ్రెండ్స్ ఇలా పార్కులో ఆడుకుంటున్నారు. పార్క్ అయితే చాలా బాగుంది. పిల్లలకి మంచిగా స్లైడ్స్, ఇలా వుడ్ మీద ఎక్కేవి అలాంటివన్నీ చాలా బాగున్నాయి. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది ఇక్కడ. ఇలా స్వింగ్స్ కూడా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my Chota world channel.